एक दो तीन चार पाँच छः सात आठ नौ दस ग्यारह बारह तेरह. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాహెబ్ అన్న, తెలుగు పాటలు పాడుతూనే తట్టుకోలేకపోతున్నావు, ఇక హిందీలో పోయినావు, హిందీ పాటలు పాడుతున్నావు ఏందని అనుకుంటున్నా? ఏ దిల్ తసల్లి అన్న, ఏముంది స్క్రీన్ మీద చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు ఏక్ కాదు, దో కాదు, తీన్ కాదు, చార్ కార్స్, నాలుగు కార్లు సేల్ అయ్యే వరకు ఏక్ దో తీన్ పాట గుర్తుకొచ్చి పాడినావు. నిన్న ఒక్కరోజు నాలుగు కార్లు సోల్డ్ అయిపోయినాయి. సాయిబ్ కార్స్ వరల్డ్లో దుమ్ము లేపాలి. ముందు ముందు నాలుగు కాదు పది కార్లు సేల్ అవ్వాలి మీ లైకులు సపోర్ట్తోని. బట్ కంగ్రాచులేషన్ అందరికీ, బరబ్బర్ ఇప్పిస్తాం. మా అక్క చెల్లెలు అల్లు కూడా అందరికి ఇప్పిస్తాం, మనం ఇప్పిస్తాం, తగ్గేదలే. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR L X I model two thousand six, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, one lakh kilometers reading తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి అన్నా మనతోని actually seventy nine thousand five hundred చెప్పారు. Final to final seventy three thousand five hundred, డెబ్బై మూడు వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. కార్ అయితే WagonR L X I, power steering, manual window, A C chilled ఉంది. Two thousand six, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఏసీ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. వ్యాగనార్ ఓన్లీ డెబ్బై మూడు వేల ఐదు వందలు మాత్రమే. లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టి ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం దాంట్లో పది మంది కన్నా ఇప్పించవచ్చు. మా అమ్మ నాన్న అక్క చెల్లెలు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే మళ్ళీ. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్ లాగా ఏమైనా అయితే హ్యాపీ భోగి ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్ లాగా ఏమైనా అయితే రైట్ అమ్మా.
Maruti WagonR L X I model two thousand six, two thousand twenty six ninth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, one lakh kilometers reading తిరిగింది. బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. పెట్రోల్ మీద ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే లోపల ఫుల్ మ్యాటింగ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ అన్న seventy nine thousand five hundred అన్నారు. Final to final seventy three thousand five hundred అంటున్నారు. బట్ పోతే కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. మారుతి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ అన్న, ఓకేనా? బట్ పోతే న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్లో ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు కార్లు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడళ్ళు అందరు కార్లు తిరగాలి. తగ్గేదిలే, అందరికి ఇప్పించేద్దామన్నా తగ్గేది లేదు. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే మాన్యువల్ విండో, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. తగ్గేదలే. పడిపోతే డెబ్బై మూడు వేల ఐదు వందలు అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతి అన్న? ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్లోకి ఏమైనా రైట్.